తిరుపతి జిల్లా గూడూరులో మాజీ సీఎం జగన్ జన్మదిన వేడుకలను వైకాపా పార్టీ శ్రేణులు శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో ఎమ్మెల్సీ, గూడూరు నియోజకవర్గం వైకాపా ఇన్ఛార్జ్ మేరిగ మురళీధర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా స్థానిక బనిగి సాహెబ్ పేట సెంటర్లోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. జగన్మోహన్ రెడ్డి జన్మదినంను పురస్కరించుకొని మేరిగ మురళీ చేతుల మీదుగా కేక్ కట్ చేసి నాయకులు, కార్యకర్తలకు తినిపించారు. అనంతరం గూడూరు ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో వైకాపా నాయకులు రోగులకు పండ్లు, రొట్టెలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పట్టుకున్నా పట్టుకున్నా, ఓకేనా?
మా ప్రీతం నాయకులు, గౌరవనీయులు మరి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వారి పుట్టినరోజు సందర్భంగా అందుబాటులో ఉన్నటువంటి పార్టీ శ్రేణులందరికీ ఇన్ఫర్మేషన్ అందితే ఈరోజు బాధ్యత కలిగి ప్రతి ఒక్కరు కూడా ఆయన కార్యక్రమానికి వచ్చినందుకు ప్రతి కార్యకర్తకు, నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మీరు గమనించుంటారు, ప్రభుత్వం వచ్చి ఇంచుమించు 7 నెలలు వస్తుంది. ఈరోజు ఎక్కడ జనాలు వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారిని దేవుళ్లాగా కొలుస్తున్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రజా సంక్షేమం అనేది టెన్షన్గా ఏ డేట్ చెప్పారో ఆ డేట్న వాళ్ళ వ్యక్తిగత అకౌంట్లో పెడుతూ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా మరి గొప్ప పరిపాలన ఆయన అందించారు. అందుబాటులోకి సచివాలయాలు తెచ్చి అడుగు దూరంలో సేవలను కూడా అందించారు. ఈరోజు బేరే చేసుకుంటే 7 నెలలు వస్తుంటే ఏం సాధించింది ప్రభుత్వం అనేది స్పష్టంగా అర్థమైపోతుంది. ఆ రోజు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి మన్ననలు పొందారో ఆ పథకాలకు 4 రెట్లు ఇస్తానని మాట్లాడారు. అమ్మఒడిని మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికే ఇస్తున్నారు, నేను నీకిస్తా నీకిస్తా నీకిస్తా, కుటుంబంలో ఎంతమందికి ఉంటే అంతమంది కానీ పేదలు ఆశలతో ఆడుకున్నారు. మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు చేసే వాతావరణం అదే. ఎన్నోసార్లు గత ఎలక్షన్లో రైతులకు అదే రకంగా రుణమాఫీ చేస్తానని మాట పదే పదే చెప్పారు, నమ్మారు. ఏ రకంగా అయితే వ్యవసాయ రుణాలు నామం పెట్టారో అదే రకంగా ఈరోజు సూపర్ 6 అనే వాటికి ఒక్కొక్క దానికి నామం పెడుతూ వస్తున్నారు, తూతు మంత్రంగా ఇస్తున్నారు. గ్యాస్ అని చెప్పారు, బండలు ఇస్తున్నామని చెప్పారు, ఒక పద్ధతే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు 9 పథకాలు నవరత్నాలు అని చెప్తే ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని విపత్కర పరిస్థితులున్నా 9 పథకాలు 98% కంప్లీట్ చేసి, అలా కాకుండా మించినట్టు కూడా కొన్ని వ్యక్తిగతంగా లబ్ధి కూర్చే విషయాలు ఎన్నో గొప్పగా చేశారు. అందుకే ఈరోజు 6 నెలలు అయిపోయినా జగన్మోహన్ రెడ్డి గారిని దేవుళ్లా కొలుస్తున్నారు. మేము పొరపాటు చేశాము, ఆయన పాలిచ్చే ఆవును మనం వదులుకున్నాము, వరాలు ఇచ్చే దేవుణ్ణి మనం వదులుకున్నామనే మరి కృతజ్ఞ భావంతో ఈరోజు ఎక్కడెళ్ళినా పదే కనబడతానే పలకరిస్తున్నారు. నెక్స్ట్ అర్థమే ఉండదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురులేదు, మంచి వాతావరణం వస్తుందని మేము పలకరించకపోయినా కూడా పలకరిస్తూ మరి గుర్తు చేస్తున్నారంటే 6 నెలల్లోనే ఈ ప్రభుత్వానికి ఎంత వ్యతిరేకత వస్తుందో మీ అందరికి అర్థమవుతాం. ఆ రోజు విషమ ప్రచారాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చనిపోయి మందు వరస్ట్ మందు ఇస్తున్నారు, ఆరోగ్యం దెబ్బతినిపోతుంది, ఆయన వల్ల పూర్తిగా ఇదైపోతుందని ఊదరగొట్టారు. మరి 7 నెలలు అయిపోయినా అవే బ్రాండ్లు. ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ ఇచ్చారో అవే బ్రాండ్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మరి ఈరోజు ఆయన మందంతా తప్పని మాట్లాడారు. ఈరోజు 7 నెలలు అయిపోతున్నా ఎక్కడ కూడా అదే మందు ఇస్తున్నారు తప్ప అంత ఇబ్బంది పెట్టే మందుని మరి బ్రేక్ చేయాల్సిన అవసరం ఉందా లేదా అంటే ప్రజల జీవితం ఆయన చెప్పిన మాటల మీద ఆయనకే నమ్మకం లేదు. అదేవిధంగా దోపిడీ జరుగుతూ ఉంది. మీరు గమనించండి, ప్రభుత్వం అనేది ఆదర్శవంతంగా ఉండాలి. ప్రభుత్వం అనేది ప్రైవేటు సంస్థలకి ఒక ఆదర్శవంతంగా ఉండాలి. మందు షాపులు రిలీజ్ చేశారు. మందు షాపులకి ఒక్కొక్క షాపుకి 2 లక్షలు డిపాజిట్ రూపంలో తీసుకున్నారు. డిపాజిట్ అంటే తిరిగి చెల్లించాలి. ఏదైనా నామినల్గా 10% 5% పట్టుకొని వాళ్ళు తిరిగి చెల్లించాలి. 2 లక్షల రూపాయలని అప్పలంగా తీసుకున్నారు. వేలాది కోట్ల రూపాయలు ఒక్క మందు షాపుల్లోనే చూపించి మరి దోపిడీ చేయడం జరిగింది. ఏదో జీవితం మరి మారిపోతుంది, జీవితం తలకిందలైపోతుంది, మళ్ళీ మనం ఎక్కడికో ఎదిగిపోతామని చెప్పి మధ్యతరగతి కుటుంబీకులంతా 5, 10 షాపుల కోసం 2 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు అప్పులు చేసి వడ్డీలు తీసుకొని వచ్చి మరి కట్టడం జరిగింది. ఒకటి కూడా రాకపోతే ఈరోజు వాళ్ళ పరిస్థితి రోడ్డును పడిపోయినారు.
గవర్నమెంట్ అనేది ఆదర్శంగా ఉండాలి. కానీ నేను అడుగుతున్నాను ఈ సందర్భంగా మీ ద్వారా, మరి అదే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వగలుగుతారా? మీరు ఏమైనా స్కీములు పెట్టేసి డిపాజిట్ తీసుకొని డిపాజిట్ రిటర్న్ ఇవ్వకుండా అప్పలంగా మరి ప్రైవేట్ కంపెనీలు ఏవైనా తినేస్తే మీరు ఒప్పుకుంటారా? ఏంది ప్రభుత్వం అనేది కంచే చేనమేసే విధంగా దోపిడీ జరగడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా నేను సందర్భం చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎక్కడైనా చేశారా? ప్రజా శ్రేయస్సే, ప్రజా సంక్షేమమే తన జీవితం ముఖ్య లక్ష్యమని ముందుకెళ్లారే తప్ప ఈ రకమైనటువంటి దోపిడీ ఇంచుమించు 4,000 కోట్ల రూపాయలు ప్రజల దగ్గర నుంచి డిపాజిట్ రూపంలో తిరిగి వసూలు చేసి ఇవ్వకుండా ఉండేటువంటి దుర్మార్గమైన ఏ రాష్ట్రంలో అయినా ఉందా? ఇది దుర్మార్గమైన ఆలోచన వారికే ఉంది అని కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే ప్రజలు గమనిస్తున్నారు. మరి ఏ రకంగా పరిస్థితులు, విపత్కరమైన పరిస్థితుల్లో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత గొప్ప సహాయం చేశాడని కృతజ్ఞభావంతో ఈరోజు ముందుకు వస్తున్నారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గూడూరులో పదే పదే మాట్లాడారు, స్థానికంగా నేను స్థానికంగా ఇవ్వండి, స్థానిక పరిపాలన ఇస్తానని మాట్లాడారు. ఈరోజు గూడూరులో ఎవరి పరిపాలన జరుగుతుంది? బ్రతుకు తెరువు కోసం భుజాన టవలేసుకొని వచ్చారు. ఈరోజు పెత్తనం చేస్తున్నారు. ఏ రకంగా బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యాపారం కోసం వచ్చి మన భారతదేశాన్ని కైవసం చేసుకున్నారో ఆ రకంగా ఈరోజు వ్యాపార నిమిత్తం, బతికే నిమిత్తం సొంత రాష్ట్రాలను వదిలిపెట్టి ఇక్కడికి వచ్చారు. ఈరోజు మన మీద మనల్ని బానిసలుగా చూస్తూ పరిపాలిస్తున్నారు. ఇది కరెక్టేనా అని మీ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. గూడూరు డివిజన్ అంతా వాళ్లే పెత్తనం, వాళ్ళ కనుసన్నల్లోనే మరి అన్ని అధికారులు అందరూ కూడా మరి ఉండాలనే వాతావరణం తీసుకురావడం అనేది ఎంతవరకు సమంజసం అని కూడా నేను మనవి చేస్తున్నాను. అందరి మనసులో ఉంది, అది కరెక్ట్ కాదు. ఇది మన స్థలం, మన జిల్లా, మనం రాజకీయం చేయాలి కాబట్టి ఎంత అపరకోటీశ్వరులైనా మనకున్న బిర్రు మనకుంటుంది. ఇది కరెక్ట్ కాదు, ప్రతి దగ్గర నిలదీయడం జరుగుతుంది భవిష్యత్తులో అని కూడా నేను మనవి చేస్తున్నాను. మీరు చూస్తున్నారు దోపిడీ ఏ రకంగా జరుగుతుందో. గతంలో ఏదో జరిపినట్టు మరి మాట్లాడారు. ఈరోజు ప్రజానీకానికి వెళ్తే ఇసుక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సరళమైనగా మరి సరైన రేటులో దొరుకుతుందా? ఈరోజు వాతావరణం మీద ప్రజలను అడగండి, మేము చెప్పడం కాదు, మేము విమర్శలు చేయడం కాదు. ప్రజల్లోకి వెళ్ళి ఇసుక ఎవరి పీరియడ్లో, ఎవరి పరిపాలనలో మరి చక్కగా దొరుకుతుంది, సులభతరంగా దొరుకుతుంది అని మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా ఇచ్చారని చెప్తున్నారు. మరి అదే రకంగా ప్రతి విషయాలు కూడా మనం ముఖ్యంగా గూడూరు సంబంధించి సిలికాలో చాలామంది శ్రమజీవులు ఉన్నారు. 7 నెలలు అవుతుంది, ఇంతవరకు ప్రభుత్వం దాని మీద ఒక నిర్ణయం కూడా తీసుకోలేదు. ఎంతమంది మరి ఫ్యాక్టరీలు మూసుకోవాల్సిన పరిస్థితి, మరి లోన్లు తీసుకోవాలి, ఈఎంఐలు కట్టాలి. 7 నెలల నుంచి దాని మీద అధోగతి లేకుండా మరి గవర్నమెంట్ మీనమేషాలు లెక్కేస్తుందంటే ఎంత బాధేస్తుందో మీకు తెలియదు. ఏదో ఉద్ధరిస్తానన్నారు, సంపద సృష్టిస్తానన్నారు. మరి ఇది సంపదే కదా, సృష్టించే మార్గం కనబడుతుంది కదా. మీ సంపదతో పాటు శ్రమజీవుల జీవితాలు ముడిపడి ఉన్నాయి కదా. ఎక్కడైనా దాని మీద ఆలోచన ఉందా అని కూడా నేను మనవి చేస్తున్నాను.